హాయ్ వ్యూయర్స్, ఇదేం మొక్క తెలుసా? ఇది నేతి బీరకాయ మొక్క. 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా ఈ మొక్క కోసం. ఎదగనే ఎదగట్లేదు, ఎదిగినా కాయలు రావట్లా. ఈ సంవత్సరం కరుణించింది. ఇంకో చూడండి, కాయలు కోస్తున్నాం.
ఆకులు పడుతుంది.
చక్కగా లేతగా భలే ఉన్నాయి.
అని ఇవి వర్షాకాలంలో వస్తాయి కదా.
ఈ కాయలు తింటుంటే భలే రుచిగా ఉంటాయి. చూసారా, ఆల్రెడీ ఒక కాయ కోసేశారు, మా అబ్బాయి చూపిస్తున్నాడు కూడా.
ఏ ఓకే.
కానీ కోయడానికి చాలా కష్టపడాలి. చూడండి ఎంత హైట్ వెళ్ళిపోయినాయో, వేప చెట్టు పైకి వెళ్ళిపోయినాయి.
అస్సలు బాగాలేదు.
ఇది కొయ్యాలంటే పెద్ద దోతి కావాల్సిందే. ఈ కాయలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటే ఇప్పటికి వచ్చినాయి. అదిగో చూడండి, కోస్తున్నారు. రెండో కాయ కూడా వచ్చేసింది. ఇది మా అబ్బాయి తీసుకుంటున్నాడు చూడండి.
ఏ
ఇది కాడ కోయడానికి వాడు చాలా కష్టపడుతున్నాడు.
దుష్యంత్, ఏంటిది అది? నేతి బీరకాయ.
చూడండి, కట్ అవ్వదు, పీచు కదా ఎక్కువ కదా, అది తొందరగా కట్ అవ్వదు. మా వారు హెల్ప్ చేస్తున్నారు వాడికి.
ఒక్క చేతిలో ఉంది.
కట్ అయింది. ఎంత హ్యాపీలో చూడండి వాడి ఫేస్లో.
ఒక్క చేతి
2 కాయలు వచ్చినాయని.
బంగారం.
జ్యోతి.
కాయలు చాలానే వచ్చాయి కానీ కనపట్టలేదు.
ఎంత అయితే ఉంది నాన్న.
మూడో కాయ అదిగో ఇప్పుడు కనబడింది. కోయడానికి ట్రై చేస్తున్నారు. ఎంత వెనక్కి వెళ్ళిందో చూసారా?
మమ్మీ, మమ్మీ, మనం వెళ్ళి గాలిపటం వేసుకుందాం.
ఈ కోసేటప్పుడు వీటితో పాటు పక్కనున్న పిందెలు కూడా వచ్చేస్తాయి.
ఒక్క నిమిషం.
కానీ ఏం చేస్తాం, తప్పదు. కాయ కావాలంటే కొయ్యాల్సిందేగా. ఈ కాయలు కోయటమేమో కానీ మా వాడిగోల మాత్రం బాగా ఎక్కువైపోయింది.
పెద్దదనా చిన్నదా? చిన్నదా పెద్దదా?
మమ్మీ, మమ్మీ,
చూడండి, చాలా దూరంలో ఉన్నాయి కాయలు. చిక్కుతుంది అనుకుంటే అసలు కంటికి కూడా కనబట్టలేదు, దోతికి కూడా చెక్కట్లా కనీసం.
కోసేస్తారా?
అమ్మయ్యా చిక్కింది. లాగుతున్నారు చూడండి దోతితో.
చూడు,
వస్తుంది కాయ,
లైన్లో
వచ్చేసింది. మా అబ్బాయి తీసుకున్నాడు.
నాన్న తీయండి.
ఇగో వాడికి కట్ చేయడం రాక మా వారికి ఇచ్చి కట్ చేయమని చెప్తున్నాడు. వావ్, 3 కాయలు ఎంత లేతగా ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి.
కింద పెట్టు. షోమి, కింద పెట్టు. ఇలా చూపించు.
ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు చూడండి.
కిందకి డౌన్ చేయి, డౌన్ చేయి.
కింద పెట్టమ్మా.
ఈ నేతి బీరకాయలతో పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, భలే రుచిగా ఉంటాయి.
మూడు కాయలు దగ్గర చూపించు, మూడు కాయలు చూపించు.
మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఉంచు, అలాగే ఉంచి.